Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్నటువంటి వీడియోస్ అన్ని వీడియో లింకులను కూడా వాట్సాప్ ఛానల్లో యాడ్ చేస్తూ ఉంటాను. నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లోకి జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. చూడండి, ముందుగా headline: Misri visits Dhaka, airs concerns over safety of minorities. Misri అంటే ఒక వ్యక్తి, విజిట్స్ సందర్శించారు లేదా పర్యటించారని కూడా చెప్పొచ్చు. చాలాసార్లు మనం వింటున్నాం ఇలాంటి పదాన్ని. ఇక్కడ మిస్రీ అనేటువంటి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ V5 రావడం జరిగింది. అదే ప్లూరల్ బహువచనం ఉంటే, ఒకరికంటే ఎక్కువ ఉంటే V1 వస్తుంది. అదే వివరాల్లో ఉంటే V2 వస్తుంది. మిస్రీ విజిట్స్, మిస్రీ సందర్శించారు. దేన్ని? ఢాకా, ఢాకాని సందర్శించారు. ఎయిర్స్ కన్సర్న్స్, ఎయిర్స్ అంటే ఇక్కడ వ్యక్తం చేశారు. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్క దానికి 2-3 రకాల అర్థాలు ఉంటాయి. నేను నిన్న చేసినటువంటి వీడియోలో ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు, ఒక్కొక్క పదానికి 3-4 అర్థాలు ఉంటే ఇంగ్లీష్ ఎప్పటి వరకు నేర్చుకుంటాం, ఎలా నేర్చుకుంటామని. అతను అన్నది చాలా కరెక్టే. మనం తరోగా ఎప్పటికప్పుడు ఇలాంటి న్యూస్ పేపర్లు చదువుతూ, అలాగే కథల పుస్తకాలు చదువుతూ, వాటితో పాటు న్యూస్ ఛానల్ చూస్తూ మనం ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉంటేనే మనం ఇంగ్లీష్ మీద పట్టు సాధించడానికి వీలవుతుంది. కాబట్టి మీరు విడిచిపెట్టకుండా అలా చూస్తూ ఉండండి, ఇంగ్లీష్ మీద వర్క్ చేస్తూ ఉండండి. ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది అంత చిన్న విషయం కాదు, కానీ మీరు కష్టపడితే తప్పకుండా నేర్చుకోవచ్చు. ఎయిర్స్ అంటే వ్యక్తం చేశారు, కన్సర్న్స్ అంటే ఆందోళనలను వ్యక్తం చేశారు. ఓవర్ సేఫ్టీ ఆఫ్ మైనారిటీస్ అంటే మైనారిటీల భద్రతపై మిస్రీ ఆందోళనలు వ్యక్తం చేశారు. ఇక్కడ కొన్నిసార్లు ఎయిర్స్ అంటే ప్రసారం చేయడం అని కూడా అవుతుంది, కానీ ఇక్కడ వ్యక్తం చేశారు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి.
నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే వివరాల్లోకి వెళ్తే, Foreign Secretary Vikram Misri on Monday conveyed India's concerns over the safety and security of minorities in Bangladesh and urged the interim government there to follow a constructive approach. Foreign Secretary అంటే విదేశాంగ కార్యదర్శి. ఎవరు? విక్రమ్ మిస్రీ. ఆన్ మండే సోమవారం నాడు. ఇదంతా కూడా సబ్జెక్ట్. కన్వేడ్ తెలియచేశారు. చూడండి, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. కన్వేడ్ అనేది వీటిలో ఉంది. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపండి అని కూడా ఇలా చెప్పొచ్చు. Convey my wishes to your son లేదా your daughter. మీ అమ్మాయికి లేదా మీ అబ్బాయికి బర్త్డే శుభాకాంక్షలు నా తరపు నుంచి చెప్పండి అని చెప్పాల్సి వచ్చినప్పుడు కూడా ఇలాంటి పదాన్ని వాడుతూ ఉంటారు. ఒక్కొక్క పదానికి 2-3 రకాల అర్థాలు ఉంటాయి. ఆన్ మండే కన్వేడ్ తెలియచేశారు. ఇండియాస్ కన్సర్న్ అంటే భారతదేశం యొక్క ఆందోళనలను తెలియచేశారు. Over the safety and security of minorities in Bangladesh. Safety and security, safety అంటే క్షేమము, అండ్ మరియు సెక్యూరిటీ అంటే భద్రత. బంగ్లాదేశ్లోని మైనారిటీల క్షేమము మరియు భద్రతపై భారతదేశం యొక్క ఆందోళనను తెలియచేశారు. అండ్ మరియు అర్జ్డ్ కోరారు. ఇది వీటిలో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ కన్వే అనేది ఒక వెర్బ్ రావడం జరిగింది, అలాగే ఇక్కడ అర్జ్డ్ అనేది ఇంకొక వెర్బ్ రావడం జరిగింది. కాబట్టి గుర్తుపెట్టుకోలేదు. The interim government అంటే తాత్కాలిక ప్రభుత్వాన్ని కోరారు. ఇంటరిమ్ గవర్నమెంట్ అంటే తాత్కాలిక ప్రభుత్వం. There to follow a constructive approach. There అంటే అక్కడ, to follow a constructive approach నిర్మాణాత్మక విధానాన్ని అనుసరించాలని. టు ఫాలో అంటే అనుసరించాలని, ఏ కన్స్ట్రక్టివ్ అప్రోచ్ ఒక నిర్మాణాత్మకమైనటువంటి విధానాన్ని అనుసరించాలని అక్కడి తాత్కాలిక ప్రభుత్వాన్ని ఎవరు కోరారు? విదేశాంగ కార్యదర్శి అయినటువంటి విక్రమ్ మిస్రీ సోమవారం కోరారు. అలాగే Mister Misri made the remarks while holding a foreign office consultation with his Bangladeshi counterpart Mohammad Jashim Uddin in Dhaka. Mister Misri made అంటే మిస్టర్ మిస్రీ చేశారు. మేడ్ అంటే చేయడం, ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఏం చేశారు? The remarks అంటే వ్యాఖ్యలు చేశారు. రిమార్క్స్ అంటే వ్యాఖ్యలు. వైల్ సమయంలో, holding a foreign office consultation with his Bangladeshi counterpart. Holding అంటే జరుపుతున్నప్పుడు. ఏం జరుపుతున్నప్పుడు? ఏ ఫారిన్ ఆఫీస్ కన్సల్టేషన్ అంటే విదేశాంగ కార్యాలయ సంప్రదింపులు జరుపుతున్నప్పుడు. కన్సల్టేషన్ అంటే సంప్రదింపులు, హోల్డింగ్ జరుపుతున్నప్పుడు, ఏ ఫారిన్ ఆఫీస్ అంటే విదేశీ కార్యాలయ సంప్రదింపులు జరుపుతున్నప్పుడు. ఎవరితో? విత్ అంటే తో, his Bangladeshi counter part అతని యొక్క బంగ్లాదేశ్ సమాన హోదా కలిగినటువంటి వ్యక్తి. ఇక్కడ కౌంటర్ పార్ట్ అంటే సమాన హోదా కలిగిన వ్యక్తి. మిస్టర్ మిస్రీ అనేటటువంటి వ్యక్తి ఫారిన్ సెక్రటరీ అంటే విదేశాంగ కార్యదర్శి. అలాగే బంగ్లాదేశ్లో విదేశాంగ కార్యదర్శి అయినటువంటి వ్యక్తే కౌంటర్ పార్ట్ అని చెబుతూ ఉంటాం. అతను ఎవరంటే మొహమ్మద్ జషీం ఉద్దీన్. మహమ్మద్ జషీం ఉద్దీన్తో విదేశాంగ కార్యాలయ సంప్రదింపులు జరుపుతున్నప్పుడు ఈ మిస్రీ వ్యాఖ్యలు చేశారు. ఇన్ ఢాకా, ఢాకాలో. అలాగే Mister Misri is the first high ranking Indian official to visit the neighbouring country after the student people uprising forced Prime Minister Sheikh Hasina to flee to India in August. Mister Misri is the first high ranking Indian official. Mister Misri పొరుగు దేశాన్ని సందర్శించిన మొదటి ఉన్నత స్థాయి భారతీయ అధికారి. ఫస్ట్ మొదటి, హై ర్యాంకింగ్ అంటే ఉన్నత స్థాయి, ఇండియన్ అఫీషియల్ భారతీయ అధికారి, టు విజిట్ సందర్శించినటువంటి, the neighbouring country అంటే పొరుగు దేశాన్ని సందర్శించినటువంటి, after the student people uprising forced Prime Minister Sheikh Hasina to flee to India in August. విద్యార్థి ప్రజల తిరుగుబాటు ప్రధానమంత్రి షేక్ హసీనాను ఆగస్టులో భారతదేశానికి పారిపోయేలా బలవంతం చేసిన తర్వాత పొరుగు దేశాన్ని సందర్శించిన మొట్టమొదటి ఉన్నత స్థాయి భారతీయ అధికారి ఈ Mister Misri. The student people అంటే విద్యార్థి ప్రజలు, అప్రైజింగ్ అంటే తిరుగుబాటు, forced Prime Minister Sheikh Hasina to flee అంటే పారిపోయేలా బలవంతం చేశారు. ఫోర్స్డ్ అంటే బలవంతం చేయడం. ప్రైమ్ మినిస్టర్ షేక్ హసీనా ప్రధానమంత్రి షేక్ హసీనాని టు ఫ్లీ పారిపోయేలా చేసినటువంటి వ్యక్తులు ఈ విద్యార్థి ప్రజల తిరుగుబాటు, టు ఇండియా భారతదేశానికి, ఇన్ ఆగస్ట్ ఆగస్టులో. విద్యార్థి ప్రజల తిరుగుబాటు ప్రధానమంత్రి షేక్ హసీనాను ఆగస్టులో భారతదేశానికి పారిపోయేలా బలవంతం చేసిన తర్వాత పొరుగు దేశాన్ని సందర్శించిన మొదటి ఉన్నత స్థాయి భారతీయ అధికారి Mister Misri. Bilateral ties have nosedived since the interim government took charge. Bilateral ties అంటే ద్వైపాక్షిక సంబంధాలు, have nose డైవ్డ్ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. బైలాటరల్ టైస్ అనే సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, నోస్ డైవ్డ్ అనేది V3. Nose డైవ్డ్ అంటే తెగిపోవడం. Since the interim government took charge తాత్కాలిక ప్రభుత్వం బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి, సిన్స్ అంటే నుండి, the interim government అంటే తాత్కాలిక ప్రభుత్వం, టుక్ చార్జ్ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ద్వైపాక్షిక సంబంధాలు తెగిపోయాయి. దేనికి దేనికి మధ్య? బంగ్లాదేశ్కి మరియు భారత్కి మధ్య. Responding to Mister Misri's remarks, Mister Jasimuddin expressed Dhaka's concern over the Recent breach of security at the Assistant High Commission of Bangladesh in Agartala and asserted that the safety of minorities was an internal matter of Bangladesh. Responding అంటే ప్రతిస్పందిస్తూ, టు మిస్టర్ మిస్రీస్ రిమార్క్స్, మిస్రీ యొక్క వ్యాఖ్యలపై స్పందిస్తూ లేదా ప్రతిస్పందిస్తూ మిస్టర్ జస్మిన్ ఉద్దీన్ ఎక్స్ప్రెస్డ్ వ్యక్తం చేశారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఢాకాస్ కన్సర్న్, ఢాకా యొక్క ఆందోళనను వ్యక్తం చేశారు. Over the recent breach of security at the Assistant High Commission of Bangladesh in Agartala. Over అంటే పై, the recent అంటే ఇటీవల, బ్రీచ్ ఆఫ్ సెక్యూరిటీ అంటే భద్రత ఉల్లంఘన, at the Assistant High Commission of Bangladesh in Agartala, అగర్తలాలోని బంగ్లాదేశ్ assistant high commission వద్ద భద్రతా ఉల్లంఘనపై జషీముద్దీన్ ఆందోళన వ్యక్తం చేశారు. అండ్ మరియు, అసర్టెడ్ అంటే నొక్కి చెప్పారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని, the safety of minorities was an internal matter of Bangladesh, మైనారిటీల భద్రత బంగ్లాదేశ్ యొక్క అంతర్గత విషయమని నొక్కి చెప్పారు. సేఫ్టీ ఆఫ్ మైనారిటీస్ అంటే మైనారిటీ యొక్క భద్రత, వాజ్ ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి, గతంలో చెప్పారు కాబట్టి వాజ్ అనే వెర్బ్ రావడం జరిగింది. And internal matter of Bangladesh, అది ఒక అంతర్గత విషయమని నొక్కి చెప్పారు. Mister Misri also called on Chief Adviser Muhammad Yunus. Mister Misri also అంటే కూడా, కాల్డ్ ఆన్ అంటే కలిశారు. కాల్డ్ ఆన్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. కాల్ ఆన్ అంటే కలవడం, కాల్డ్ ఆన్ అంటే కలిశారు. ఎవరిని? చీఫ్ అడ్వైజర్ మొహమ్మద్ యూనుస్, ప్రధాన సలహాదారు అయినటువంటి మొహమ్మద్ యూనస్ను కూడా కలిశారు. మెట్ అని సింపుల్గా ఇవ్వకుండా ఇలాంటి పదాలు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు ఇలాంటివి కూడా నోట్ చేసుకుంటూ ఉండాలి. కాల్ ఫర్ అంటే పిలుపునిచ్చారు, కాల్డ్ ఆన్ అంటే కలిశారు. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. I have underlined today India's desire to work closely with the interim government of Bangladesh authorities, he said. Bangladesh అధికారులతో కలిసి పనిచేయాలనే భారతదేశ కోరికను నేను ఈరోజు నొక్కి చెప్పానని అతను చెప్పాడు. I have underlined అంటే నేను నొక్కి చెప్పాను. టుడే ఈరోజు నేను నొక్కి చెప్పాను. అండర్లైన్ అంటే నొక్కి చెప్పడం. ఇండియాస్ డిజైర్ భారతదేశం యొక్క కోరికను, ఇండియాస్ భారతదేశం యొక్క, డిజైర్ కోరికను, to work closely with the interim government of Bangladesh authorities, Bangladesh అధికారులతో కలిసి పనిచేయాలనే భారతదేశం యొక్క కోరికను నేను ఈరోజు నొక్కి చెప్పాను. He said అని అతడు చెప్పాడు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకోండి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.